మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా, అష్టైశ్వర్యాలతో సంవత్సరం అంతా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Welcome to Chandu 7. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను మీ చందుని. ఇంక ఇదైతే ఈ వీడియో వచ్చేసి 31st night video అండి. నైట్ అయితే కూడా ఫుల్గా బట్టలు ఉన్నాయి నాకు. నైట్ 12 గంటల వరకు కుట్టి వాళ్ళకి ఇచ్చేసి ఆ తర్వాత సెలబ్రేషన్ చేసి పనుకున్నాము. మా ఊర్లో క్రిస్టియన్స్ ఎక్కువ ఉన్నారు, నాకు ఎక్కువగా వాళ్ళ బట్టలే వస్తాయి. అందుకని చెప్పి క్రిస్మస్కి చాలా పడ్డాయి. ఇంకా క్రిస్మస్ అయిపోయిందిలే అని ఊపిరి తీసుకునే తలకి న్యూ ఇయర్ వచ్చేసింది. ఇంకా న్యూ ఇయర్ బట్టలు కూడా కుట్టేయాలి కదా, నా మార్నింగ్ కల్లా ఇచ్చేయాలని చెప్పి ముందు రోజు నైటే బట్టలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. రాత్రి 12 గంటల వరకు కుట్టి వాళ్ళకి ఇచ్చేసి పనుకునే తలకే 2 అయింది ఆ రోజు టైం అయితే కూడా. ఇంకా సెలబ్రేషన్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. పిల్లలందరూ లైట్లు ఆఫ్ చేసి కేక్ రెడీ చేస్తున్నారు. లైట్లు ఎందుకు ఆఫ్ చేసినామంటే కేక్ కట్ చేసేది లైటింగ్ లేకపోతేనే బాగా వస్తుందంట. ఇంకా మా బబ్బులు అయితే పనుకున్నాడు, బలవంతంగా లేపానని కోప్పడుతున్నాడు, లేవనని చెప్పి. ఎట్లున్నాడు చూడు.
Happy new year, happy new year.
ఇంకటి చెప్పు.
Happy new year.
దాదా డప్పను సౌండ్ ఎలా బిద్దంగా ఆడుతా. ఏ ఆఫ్ చేసి లైట్లు అయిపో బబ్లు, లైట్లు అయిపో.
ఈ వీడియో చూసి అందరూ ఏమంటున్నారంటే, రాత్రి పిల్లలందరినీ పనుకోబెట్టి మీరిద్దరే కేక్ కట్ చేశారా అని అడుగుతున్నారు. లేదండి, పిల్లలు కూడా లేచారు, కానీ వాళ్ళు ఫోటోలకి వీడియోలకి కొద్దిగా దూరంగా ఉంటారు. మా పిల్లలు నేను తీసేకపోయినా వద్దు వద్దు అంటారు. ఇంకా మార్నింగ్ లేచి పిల్లల్ని అయితే రెడీ చేసి స్కూల్కి అయితే పంపించాను. కర్ణాటకలో స్కూల్ ఉందండి, ఆంధ్రాలో అయితే లేదు, కానీ కర్ణాటకలో స్కూల్ ఉంది. ఈ ఫ్లవర్ డిజైన్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా స్పందన చేసింది ఇది వీడియో చూసిందంట, చూసి ఇంట్లో చామంతులు ఉన్నాయని చెప్పి ఇలా చేసింది. చాలా బాగుందండి. జడలో పెడితేనే ఎంత అందంగా ఉందంటే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా జడ వేసి అవన్నీ పెట్టి పిల్లల్ని రెడీ చేసి పంపించేతలకే నాకు ఈ పండగలు ఏమైనా ఇలాంటి ఫంక్షన్స్ అలాంటివి వస్తే పిల్లల్ని రెడీ చేసేది ఒక పెద్ద పనిగా పెట్టుకుంటాను. మా వాళ్ళందరూ అంటారు, నువ్వు రెడీ చేసినట్ల మా ఇంట్లో ఇంకెవ్వరు రెడీ చేయరు పిల్లల్ని అని చెప్పి. ఆడపిల్లలంటే అదే కదా అండి, వాళ్ళని ఎంత రెడీ చేసినా ఎన్ని తెచ్చిపెట్టినా ఇంకా ఏదో తక్కువ ఉంది అని అనిపిస్తుందే తప్పితే అన్నీ ఉన్నాయి అనేటట్లు మాత్రం అనిపించదు. నాకు వాళ్ళని అలా చూసుకోవడమే చాలా ఇష్టము. ఇంకా వాళ్ళని రెడీ చేసి స్కూల్కి అయితే పంపించి ఇంట్లో అయితే పూజ చేశానండి. సింపుల్గా చేశాను.
వారాల రోజు కాదు కదండి, బుధవారం కదా, అందుకే సింపుల్గా చేసేసాను. ఇంకా టిఫిన్ అయితే చేశాను. చేసేసి ఇంకా మా ఆయన నేను సరదాగా కొద్దిసేపు కూర్చొని మాట్లాడుకున్నామండి, ఇంట్లో విశేషాలు, అలాగే మేము సరదాగా.
వచ్చినప్పుడల్లా ఒక అరగంట అయినా మేమిద్దరం ఇలా కూర్చొని మాట్లాడుకుంటామండి. ఇలా మాట్లాడుకోవడం వల్ల భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. ఇంకా ఆ తర్వాత చికెన్ అయితే తీసుకొని వచ్చాడు మా వారు. స్వీట్ ఏం చేయలేదులేండి, రాత్రి కేక్ కట్ చేసినాం కదా, అదే కేక్ తినేశారు. మా ఇంట్లో స్వీట్లు చాలా తక్కువ. ఇంకా చికెన్ తీసుకొని వచ్చి బిర్యానీ చేయమని చెప్పారు. అందుకని చెప్పి చికెన్లో ఉండే తోలు అన్నీ తీసి ఇలా కొద్దిగా వేయించానండి. ఇలా వేయిస్తా ఉంటే చాలా బాగుంటాయి ఇలా వేయించుకొని తింటే. ఆయిల్ చూడండి చికెన్లో ఎంత ఉందో, బాబా బాబా, ఇంత ఆయిల్ నేను ఉంటుందని అస్సలు అనుకోలేదండి. అందుకే నేను పక్కన సపరేట్ తీసేసి మళ్ళీ అందులోకి ఉప్పు కారం వేసి ఇచ్చాను తినడానికి. ఇంకా మా బబ్లు అయితే నాన్ వెజ్ అంటే ముక్కు కోసుకుంటాడు. వెజ్లో మీరు ఏం పెట్టినా కూడా అంతకంతే తింటాడు, కానీ నాన్ వెజ్లో మాత్రం ఎలాంటిది తెచ్చిపెట్టండి మీరు వద్దనే మాటే లేదు, పుష్ప తగ్గేదే లేదనేటట్లు తింటా అంటాడు. ఇంకా ఇవ్వమని అడుగుతా అంటే నేను అస్సలు టేస్ట్ చూడలేదండి, టేస్ట్ చూడరా చూడరా అని చెప్పి చేతికి ఇస్తే దాన్ని తీసుకొని పరుగులు తీస్తున్నాడు. ఇంకా నేనైతే ఒక ముక్క పెట్టుకున్నాను నోట్లోకి. చాలా అంటే చాలా బాగుందండి. చికెన్ తోళ్ళు ఉత్త పచ్చి ఉప్పు కారం వేసుకొని తిన్నా బాగుంటాయి. ఇంకా పచ్చి ఎందుకులే ఇప్పుడు వేరే వైరస్ అవి ఇవి అంటారని చెప్పి కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై అయితే చేసి ఇచ్చాను. ఇంకా మా ఆయన కూడా సూపర్ అంటున్నాడు. నేను ఎలా ఉంది ఎలా ఉందని 10 సార్లు బలవంతంగా అడిగితే అప్పుడు సూపర్ అంటారు. మా ఆయనలో నచ్చని విషయం ఇదేనండి. నేను ఎంత బాగా చేసి పెట్టినా కూడా బాగున్నప్పుడు బాగుంది అని అనరు. బాగాలేనప్పుడు అయితే కూడా ఇది ఉప్పు తక్కువైంది, కారం ఎక్కువైపోయింది, అది అయింది ఇదే అయింది అని 24 పేర్లు పెడతారు. అందరి ఇళ్ళల్లో మొగోళ్ళు ఇలాగే ఉన్నారులేండి, మా ఇంట్లో అనేది ఏం లేదు. నేనేమన్నా అంటే నీకు బాగుందని చెప్తే మళ్ళీ తలపైన ఎక్కి కూర్చుంటావు అని అంటారు. నాకైతే భలే చెడ్డ కోపం వస్తుంది ఇలా అన్నప్పుడు. ఇంకా బిర్యానీకి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మసాలాలు అయితే వేసి పెట్టుకున్నాను. అదేమనేది నేను తీయలేదు వీడియో. కొద్దిగా కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, పచ్చిమిర్చి కొద్దిగా వేసి మసాలా అయితే రెడీ చేసి పెట్టినాను. కొత్తిమీర అన్నీ వేసి ఆ మసాలా వేసుకొని ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, అలాగే నిమ్మరసము, పెరుగు అన్నీ వేసుకున్నాను. ఇంకా కాటవా చికెన్ మసాలా అయితే వాడుతున్నానండి. ఇంక ఇవన్నీ వేసుకొని మళ్ళీ అలాగే రెడ్గా వేయించుకున్న ఆనియన్ వేసుకొని బాగా కలిపేసుకొని ఆయిల్ వేసి బాగా కలిపి ఒక గంట ముందైతే కలిపి పెట్టేసినాను. ఇప్పుడే
మనం ఎంత అన్నం వండుకుంటున్నామో దానికి ఎక్కువగా నీళ్ళు, అంటే మనం మామూలుగా అన్నం వంచుకుంటాం కదా, అలా నీళ్ళు పెట్టేసుకొని అందులోకి చెక్క, లవంగ, ఏలక్కీలు కొద్దిగా ఆయిల్ వేసేసుకొని నీళ్ళు బాగా ఉడికేటప్పుడు బియ్యం అయితే వేసుకోవాలండి. వేసుకొని ముక్కాలు భాగం ఉడికించుకోవాలా. 70% ఉడికించుకున్నామంటే మనకి బిర్యానీ చాలా బాగా వస్తుంది. నేనైతే బాస్మతి రైస్ వాడటం లేదు, మామూలు మన రైసే వాడుతున్నాను, సోనా మసూరి. ఇంకా అప్పటికప్పుడు తలుచుకొని చేయడం వల్ల అవన్నీ తెప్పిలేకపోయినాను. ఇంకా బిర్యానీ ఆకు అలాంటివి కూడా వేయలేదు నేను, ఇంట్లో ఉండే దాంట్లోనే చేస్తున్నాను. నేను ఎప్పుడు అవి కావాలా ఇవి కావాలా, అవి ఉంటేనే చేస్తాను ఇవి ఉంటేనే చేస్తానని ఎప్పుడు అనుకోనండి. ఇంట్లో ఏ ఉంటే అవి
ఒక్కటి లేకపోయినా ఒక్కటి తగ్గినా మనమేం తినుకోకుండా పారేయం కదా. అందుకని చెప్పి ఇంట్లో ఏ ఉంటే అవి వేసి అయితే చేసేస్తాను. ఇంకా 70% అన్నం ఉడికిందని చెప్పి ఇంకా అన్నం అయితే వంచుకుంటున్నాను. అందరికీ మరొకసారి న్యూ ఇయర్ శుభాకాంక్షలు. మన భారతీయులకి న్యూ ఇయర్ అంటే ఉగాది పండుగే అండి. కానీ క్యాలెండర్ మారేది మాత్రం ఈ న్యూ ఇయర్కే కదా, ఇప్పుడే జనవరి 1కే కదా. మేము చిన్నగా ఉన్నప్పుడు ఇంటింటికి వెళ్ళి చాక్లెట్లు ఇచ్చి ఫ్రెండ్స్ అందరికీ గ్రీటింగ్ కార్డులు ఇస్తా అంటే, ఇంకా ఎవరి ఫేవరెట్ హీరో అయితే వాళ్ళ ఎవరికి ఫేవరెట్ హీరో అయితే వాళ్ళవి గ్రీటింగ్స్ తీసుకొని వాళ్ళకి ఇస్తూ ఉంటే వెనకాల విషెస్ చేసి నా ప్రియమైన ఫ్రెండ్కి అని చెప్పి విషెస్ చేసి ఇస్తూ ఉంటే అదొక మంచి ఫీలింగ్ అండి, మెమొరబుల్ ఫీలింగు. ఇప్పుడు పిల్లలకి అలాంటి సంతోషాలు తెలియవు, ఏవి తెలియవు. ఇలాంటివన్నీ మా పిల్లలకు చెప్తా అంటే అవునమ్మా అవునమ్మా అని వినుకుంటా నోరు ఎల్లబెడుతున్నారు. కానీ ఏం చేసామండి, అవన్నీ తలుచుకుంటా అంటే ఇప్పుడు ఎంత మిస్ అవుతున్నారు మన పిల్లలు అనిపిస్తుంది కదా. ఇంక ఇప్పుడైతే ఒక పెద్ద గిన్నె తీసుకొని అందులోకి నేను కలిపి పెట్టుకున్నంత కింద లేయర్గా వేసేసుకొని పైన 70% ఉడికించుకున్నాం కదా, అన్నం అయితే వేసేసుకున్నానండి. వేసుకొని ఇప్పుడు పైన కొత్తిమీర చల్లుకోవాలా. ఇంకా రెడ్ ఆనియన్ కూడా వేసుకోవచ్చు, కానీ నేను కొద్దిగానే చేసాను, మర్చిపోయి అప్పుడే వేసేసాను. ఇంకా ఉంటే ఉన్నీలే అని చెప్పి ఇంకా కొత్తిమీర వేసేసి పైన కలర్ అయితే వేస్తున్నానండి. మనకి ఎందుకంటే చూడ్డానికి ఫస్ట్ బాగుండాలి కదా, తినడానికన్నా ముందు చూడ్డానికి బాగుండాలి కదా, అందుకని చెప్పి ఇంకైతే మనం రొట్టెలు చేస్తాం కదా, ఆ పెనం అయితే కింద పెట్టేసి పైన గిన్నె అయితే పెట్టినాను. ఇలా పెట్టుకోవడం వల్ల అన్నం మాడదు, లేదంటే అన్నం మాడుతుందని చెప్పి ఇలా పెనం పెట్టి దానిపైన గిన్నె పెట్టి గాలి పోకోకుండా ఒక మూత అయితే మూసిపెట్టి పైన ఒక రాయి అయితే పెట్టినానండి. ఆ రాయి పెట్టింది వీడియో మిస్ అయిపోయింది, ఇంకా తీసేటప్పుడు చూపిస్తున్నాను చూడండి మీకు. ఒక 20 నిమిషాలు అయితే కుక్ చేసుకున్నాను. అబ్బా ఎంత బాగుందంటే చూడ్డానికి అట్లే పొగలు కక్కుతా ఉంది, అట్లే ఎంత బాగుందంటే అంత బాగుంది. చూడ్డానికి కాదులేండి, తినడానికి కూడా చాలానే బాగుంది. ఏమంటే బాస్మతి రైస్ అయినట్టే బాగుంటాండే అని అంటారు మా వారు, కానీ అప్పటిదప్పుడు అనుకున్నాం కదా, అందుకే తెప్పిలేకపోయినాంలే అనుకొని ఇంకా అదే అడ్జస్ట్ చేసుకొని బాగా తినేస్తిమి. పీసులు అయితే చాలా సూపర్గా ఉన్నాయండి. మనము హోటల్స్లో తినే బిర్యానీకి ఈ బిర్యానీకి ఏం డిఫరెంట్ అంటే, మన ఇంట్లో దమ్ బిర్యానీ చేసుకునేదానికి హోటల్స్లో తినే బిర్యానీ పీసులు అస్సలు టేస్ట్ ఉండవండి, సప్ప సప్పగా ఉంటాయి. కానీ ఇలా మనం బిర్యానీ చేసుకున్నామంటే పీసులు చాలా టేస్టీగా ఉంటాయి, మన చికెన్ కన్నా చాలా టేస్టీగా ఉంటాయి.
ఇంకా క్యాలెండర్ అయితే కొత్తది తెచ్చి వేసేసి దేవుడు ఉంటే దేవునికి అయితే నమస్కరించుకొని ఈ సంవత్సరం అంతా అందరూ ఆయురారోగ్యాలతో సంతోషంగా ఆరోగ్యంగా ఉండేటట్ల చూడప్ప అని దేవుని అయితే మొక్కుకు. నేను ఎప్పుడూ ఒకటే అనుకుంటానండి, పోయిండేది తిరిగి రాదు, వచ్చేదేదో మనకు తెలియదు. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఒకటే మనకు తెలిసిండేది, అందులోనే హ్యాపీనెస్ అయితే వెతుక్కుంటూ ఉంటాను. ఇప్పుడు ఉండే దాంట్లోనే సంతోషంగా ఆనందంగా ఉండాలని అనుకుంటున్నాను. ఇంకా ఆ రోజు సంత బుధవారం మా ఊర్లో, ఇంకా సంతకు వెళ్ళి కూరగాయలు అయితే అన్నీ తీసుకొని వచ్చేసాను. ఇంకా వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసింది. మీకు వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి అబ్బా. ఒక హౌస్ వైఫ్గా మీకు నా ఒక చిన్న రిక్వెస్ట్. టమోటాలు అయితే యాపిల్ పండ్లా ఉన్నాయి, చాలా తక్కువ అండి టమోటాలు. 20 రూపాయలకు 3 కేజీలు ఇచ్చిరి. ఉంటాను మరి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.